ఒక్క సర్వదర్శనం మినహా టీటీడీ అందించే మిగిలిన అన్ని సేవల్లో ఆధార్ కార్డు తప్పనిసరి. ఆధార్ నెంబర్ ద్వారానే గదులు, దర్శన టికెట్లను జారీ చేస్తున్నారు. అయితే ఈ విధానంలోనూ దళారులు అడ్డదారులు తొక్కుతున్నారు. దీంతో దర్శనంతో పాటు వసతి గదుల టికెట్లకు ఆధార్ను అనుసంధానం చేయాలని టీటీడీ నిర్ణయించింది. సామాన్య భక్తులకు పెద్దపీట వేయాలన్నది టీటీడీ ఆలోచన. రోజూ tirumalaకు వచ్చే భక్తులలో సరాసరి తొంభై శాతం సామాన్యులే ఉంటారు. కొందరు ముందుగా ఆన్లైన్లో టికెట్లను బుకింగ్ చేసుకుని tirumalaకు వస్తుంటే, మరికొందరు తిరుపతిలో ఇచ్చే టైం స్లాట్ దివ్య దర్శన టోకెన్లు పొంది దర్శనానికి వస్తారు. మరికొందరు సర్వదర్శనం క్యూలైన్లో వెళ్లి గంటల తరబడి వేచి ఉండి స్వామివారిని దర్శించి పునీతులవుతుంటారు. అయితే ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో టీటీడీ ఆధార్ నెంబర్ ద్వారా దర్శన టికెట్లు, గదుల కేటాయింపు చేస్తుంది. టీటీడీ డేటాబేస్లో కేవలం ఆధార్ నెంబర్ మినహా మిగిలిన వివరాలను భక్తులు ఇచ్చి నమోదు చేసుకుంటారు. ఈ విధానంలో అనేక లోపాలు ఉన్నాయని టీటీడీ తాజాగా గుర్తించింది. నెంబర్ ట్యాంపరింగ్ చేసి అనేక మాల్లో భక్తులు దైవ దర్శనానికి వచ్చినట్లుగా గమనించారు. ఆధార్ ట్యాంపరింగ్ ద్వారా ఓ భక్తుడైతే ఏకంగా స్వల్ప వ్యవధిలోనే రెండు వందల సార్లు స్వామివారిని దర్శించుకున్నట్టు తెలుసుకున్నారు. గదుల విషయంలోనూ ఇదే విధంగా అవకతవకలకు పాల్పడినట్లు వెల్లడైంది. రెండు నెలల వ్యవధిలో ఇద్దరు దళారులు దాదాపు నలభై సార్లు అద్దె గదులను అక్రమ మార్గంలో తీసుకున్నట్టు టీటీడీ దృష్టికి వచ్చింది. అందుకే ఆన్లైన్లో ఆధార్తో పాటుగా మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి విధానాల్లో సమూల మార్పులు తీసుకురానుంది టీటీడీ. యాత్రికుల సేవలకు ఆధార్ను అనుసంధానం చేస్తే టీటీడీ అందించే సేవల్లో పారదర్శకత తీసుకురావాలని చూస్తోంది టీటీడీ. మధ్యవర్తుల బెడదను పూర్తిగా దూరం చేయడంలో ఈ మార్పు ఉపయోగపడుతుందని చెబుతున్నారు E O Shyamalarao. T C S, Jio, T T D I T విభాగంతో పాటు యుఐడిఏఐ అధికారులతో సమీక్ష నిర్వహించారు ఈవో. శ్రీవారి దర్శనం, గదుల కేటాయింపు, శ్రీవారి స్వచ్ఛంద సేవ కోసం ఆన్లైన్ అవకాశం కల్పించాలన్నదే టీటీడీ ఉద్దేశంగా చెప్పారాయన. కాకపోతే ఈ ఆన్లైన్ సేవలే దళారులకు వరంగా మారుతున్నాయి. అదే ఆధార్ను అనుసంధానం చేస్తే దళారులకు చెక్ పెట్టగలమని అభిప్రాయంలో టీటీడీ ఉంది. యుఐడిఏఐ అధికారుల సమన్వయంతో టీటీడీలోని అన్ని సేవలకు ఆధార్ను అనుసంధానించేందుకు ఉన్న సాధ్యాసాధ్యాలను అప్డేట్ చేయాలని IT అధికారులను ఆదేశించారు ఈవో శ్యామలరావు. యాత్రికుల గుర్తింపు, బయోమెట్రిక్ ధృవీకరణలు, ఆధార్ డ్యూప్లికేషన్ను గుర్తించడంపై సంబంధిత విభాగాలతో ఈవో శ్యామలరావు సమగ్రంగా చర్చించారు. భక్తుల నుంచి తీసుకుంటున్న ఆధార్ ఐడెంటిఫికేషన్ చేస్తే వారు సమర్పించిన ఆధార్ సరైందా లేక ట్యాంపరింగ్ చేశారా అని గుర్తించే వీలు కలుగుతుంది. ఈ దిశగానే యుఐడిఏఐ అధికారులతో చర్చించారు ఈవో. దీనిపై యుఐడిఏఐ, టీటీడీ ఓ అగ్రిమెంట్ విధానంలో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. టీటీడీ అనుసంధానం చేసే యాప్ను కేంద్ర ఇన్ఫర్మేషన్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ ఆమోదం కోసం పంపిస్తారు. కేంద్ర మంత్రిత్వ శాఖ ఈ ప్రక్రియకు ఆమోదం తెలిపితే కొండపై దళారుల ఆగడాలకు ఈజీగా చెక్ పెట్టొచ్చని టీటీడీ భావిస్తోంది. మరి ఈ ప్రయత్నంలో tirumala తిరుపతి దేవస్థానం ఏ మేరకు సక్సెస్ అవుతుందో కాలమే చెప్పాలి.